Hi hello, welcome back to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రైని చూపించబోతున్నాను. క్యారెట్ తో ఎప్పుడూ స్వీటే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా క్యారెట్ పై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేయండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, కారానికి సరిపడా ఎండుమిర్చి, 5 రెమ్మల కరివేపాకు, 1 స్పూన్ ధనియాలను వేసి లో ఫ్లేమ్లో ఎండుమిర్చి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. ఎండుమిర్చి మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినప్పప్పు, 2 తుంపిన ఎండుమిర్చి, 4 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి లో ఫ్లేమ్లో ఎండుమిర్చి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఎండుమిర్చి గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు, 2 రెమ్మల కరివేపాకును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టిన క్యారెట్ ముక్కలను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఫ్రై చేయండి. carrot fry అయ్యేలోగా కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. మిశ్రమాన్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసిన ఎండుమిర్చిని వేయండి. అలాగే రుచికి తగినంత ఉప్పు, 2 వెల్లుల్లిని వేసి మూత పెట్టి పొడి పొడిగా మిక్సీ పట్టుకోండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. క్యారెట్ను ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. carrot fry అయింది గనక గ్రైండ్ చేసి పెట్టిన కారాన్ని వేసి కర్రీని మొత్తం ఒకసారి బాగా కలిపి సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే carrot fry రెడీ. ఇలా రెడీ అయిన ఫ్రై రైస్లోకి గాని చపాతీలోకి గాని చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గనక మీరు పిల్లలకు చేసి పెట్టినట్టయితే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.